హాయ్ అండి, మీరు ఎప్పుడైనా బోదకొట్టం ఇల్లులు చూసారా? అయితే ఇప్పుడు చూసేయండి. ఈ బోదకొట్టం ఇల్లులు అయితే కంకర ఇటుకలతో కాదు, ఉట్టి బోద పుల్లలతో వేసిన కొట్టము. వేసవి కాలంలో చల్లగా ఉంటుంది. అలాగే మోస్తారు వర్షాలు పడినా తట్టుకునేలా ఉంటుంది బోదకొట్టము. ఇప్పుడైతే చాలా అరుదైపోయాయి. నా చిన్నప్పుడు చాలా కనిపించేవి, కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా అసలు ఇలాంటి కొట్టపు కొట్టపు ఆనవాళ్ళు అయితే అస్సలు కనిపించవు. ఈ బోద పుల్లలతోనే ఈ కొట్టం అంతా ఉంటుందండి. నా చిన్నప్పుడైతే ఈ పుల్లలనైతే ఏకంగా లాగి పడేసి ఆడుకుంటూ వెళ్ళేదాన్ని, చాలా పొడవుగా ఉంటాయి కాబట్టి. ఇందులో వంట చేసే నుంచి నిద్రపోయే వరకు అన్నీ కూడా ఉంటాయి. ఈ తలుపు చూసారా, అప్పుడు ఎప్పుడో ఉండేటివి. ఈ తాళాన్ని ఎప్పుడో నేను చిన్నప్పుడు చూసాను ఇలాంటివన్నీ అయితే. ఇప్పుడైతే లోపల చూద్దాము. ఈ ఒక్క రూమ్లోనే మొత్తం అన్నీ ఉంటాయండి. ఇదైతే దేవుని గది. ఈ పక్కన చిన్న చిన్నగా సామాన్లు అయితే అమర్చడం జరిగింది. ఈ ఒక పక్కనే ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. ఈ స్తంభాలు చూసారు కదా, ఇవి స్తంభాలు కాదు, మర్చిపోయాను, ఒక చెట్టువే ముద్దులు బాగా బలంగా ఉన్నవి. ఈ రెండే ఈ బోధ కొట్టానికి అయితే ఆసరాగా ఉన్నాయి, స్తంభాల్లాగా. ఇక్కడైతే చిన్న టీవీ అయితే పెట్టుకున్నారు, పోర్టబుల్ టీవీ. ఇప్పుడు ఇలాంటి టీవీలు కూడా కనిపించడం మానేశాయి కదండి. ఇదైతే చిన్న అటకలాగా పైనుంచి వేలాడదీశారు, ఏవైనా స్టోరేజ్ కోసమని. ఇంట్లో చాలా మబ్బు ఉండడం వల్ల నేను వీడియో సరిగా తీయలేకపోయానండి, ఎందుకంటే ఇంట్లో కరెంటు లేదు, ఒక చిన్న బల్బు మాత్రమే ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అయితే కిచెన్ అనమాట, అంటే అక్కడే వంట చేసుకుంటారు. అదైతే ఈ చిన్న అటక మీదనే ఇవన్నీ పేర్చి పెట్టారు. ఇది కూడా చెక్కలతో తయారు చేసింది అక్కడ. అలాగే ఇక్కడైతే రాట్నం కూడా ఉంది, మగ్గం నేసేటప్పుడు మనం రాట్నం తిప్పుతాం కదా అది. ఈ కింద స్టోరేజ్ కోసం అయితే చిన్న గూడులాగా వేశారన్నమాట, అంటే అరుగులాగా వేశారు.
అలాగే కొంచెం ఇవతలకు వస్తే చిన్న అటక ఉంది, అది కూడా పైకెత్తి పెట్టారు, ఒక బల్లలాగా వేశారు. ఈ మూలకైతే దేవుని గది అయితే పెట్టుకున్నారు ఇక్కడ. నేను ముందుగా చెప్పినట్టు ఈ బోదకొట్టం ఇంట్లోకి వేడి రాకుండా, తేమ ఉండకుండా శరీరానికి సౌకర్యంగా అయితే ఉంటుంది. అందుకే మన తాతల తాతలు కూడా ఇంట్లోనే ఆరోగ్యంగా జీవించేవారు అప్పట్లో. మీలో ఎంతమందికి ఈ బోదకొట్టం ఇల్లులు తెలుసో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ బోదకొట్టం ఇల్లులు ఎవరికైనా గుర్తున్నాయో ఖచ్చితంగా తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.